ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మరి నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం మరి ఎల్లమ్మగూడెం గ్రామంలో ఒక బీసీ సమాజం వ్యక్తి సర్పంచ్గా నామినేషన్ ఇస్తే మరి ఆధిపత్య కులాలు మరి అతన్ని కిడ్నాప్ చేసి మరి యొక్క అతని యొక్క మూత్రాన్ని నోట్లో పోసి రెండు రోజులుగా తిప్పించుకుంటూ ప్రాంతాలు మారుస్తూ కొట్టడం జరిగింది. మేము ఈ ఘటనని పోయి బీసీ విద్యార్థి జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉస్మాన్ నుండి ఈ ఘటనని వెంటనే చట్టపరంగా వాళ్ళని విచారణ జరిపి మరి ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరపాలని, మరి సర్పంచ్ ఎన్నికల్లో ఒకవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన పేరుతో మరి బీసీలకు సమానం చేస్తాము, సమపాలన చేస్తామని చెప్తుంటే మరి స్థానిక సంస్థల్లో గ్రామాలలో మరి బీసీ బిడ్డలు సర్పంచ్ ఎన్నికలకు పోటీ చేస్తే మరి ఆధిపత్య కులాలు ఈ విధంగా తీవ్రంగా కొట్టడము, మరి నోట్లో మూత్రం వేయడము, మరి హింసించడం ఏందని మేము మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా బీసీ సమాజం, బీసీ మేధావులారా, బీసీ విద్యార్థులారా మీరు ఖండించండి. వెంటనే ఆ బాధిత కుటుంబానికి చట్టపరంగా న్యాయం జరిగే విధంగా మరి బాధితులపై దాడి చేసిన వారి మీద కేసు నమోదు చేసి న్యాయం చేయాలని మేము ప్రధానంగా ఉస్మాన్ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలు రాజ్యానికి రాజ్యాంగ రాజ్య రాజ్యాంగబద్ధంగా ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదా? బీసీలు ప్రజలు కాదా? ఎన్నికల్లో మీరే పోటీ చేయాలన్నా పోటీ చేసే వ్యక్తుల్ని తీవ్రంగా హింసించడము దారుణమైన చర్య. బీసీ విద్యార్థి జేఏసీగా మేము ఒకటే కోరుతా ఉన్నాం. బీసీ బాధితులకు ఎవరైతే ఉన్నారో ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరిగే విధంగా మరి స్థానిక జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి వారిపై కేసు నమోదు చేయాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం.